మహబూబ్నగర్లో రెండో రోజు రైతు పండుగ జరుగుతోంది. ఆధునిక సాగు పద్ధతులపై రైతులకు వ్యవసాయ శాస్త్రవేత్తలు శిక్షణ ఇస్తున్నారు. కార్యక్రమానికి జిల్లాల నుంచి పెద్ద సంఖ్యలో రైతులు హాజరయ్యారు. రేపు ముగింపు సభకు సీఎం రేవంత్ రెడ్డి హాజరు కానున్నారు. మహబూబ్నగర్లో రెండో రోజు రైతు పండుగ జరుగుతోంది. ఆధునిక సాగు పద్ధతులపై రైతులకు వ్యవసాయ శాస్త్రవేత్తలు శిక్షణ ఇస్తున్నారు. కార్యక్రమానికి జిల్లాల నుంచి పెద్ద సంఖ్యలో రైతులు హాజరయ్యారు. రేపు ముగింపు సభకు సీఎం రేవంత్ రెడ్డి హాజరు కానున్నారు. పాలమూరులో రైతు పండుగకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ బాలకృష్ణ అందిస్తారు. బాలకృష్ణ, రైతు పండుగలో రెండో రోజు స్కెడ్యూల్ ఏంటి?
రైతు పండుగలో భాగంగా ఇవాళ రెండో రోజు షెడ్యూల్ అయితే మార్నింగ్ ఈవినింగ్ రెండు సెషన్స్ ఉన్నాయి. ఈ సెషన్స్లో మార్నింగ్ పూల పూల తోటలు, అట్లాగే పండ్ల తోటలు, కూరగాయల సాగు, దాని తర్వాత లైవ్ స్టాక్ అంటే మేకలు గేదెల పెంపకం సంబంధించి, ఆ తర్వాత సెరికల్చర్ సంబంధించి చేపల పెంపకానికి సంబంధించినటువంటి అవగాహన కార్యక్రమాన్ని శాస్త్రవేత్తలు, ప్రొఫెసర్స్ అందించబోతున్నారు. సో ఈ కార్యక్రమంలో మంత్రులు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, అట్లాగే రాష్ట్ర మంత్రులు పొన్నం ప్రభాకర్, ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఈ కార్యక్రమంలో జాయిన్ కాబోతున్నారు. సో మనం చూస్తున్నాం, నిన్న జరిగినటువంటి రైతు పండుగ స్టార్టింగ్ సెషన్లో ప్రత్యేకించి ఎంఫసైజ్ చేసింది, ఫోకస్ చేసింది మాత్రం ఆయిల్ ఫామ్ క్రాప్ మీద. ఎక్కువ మొత్తంలో సాగు చేయండి, దీని ద్వారా లాభాలు ఉంటాయి, ఏ రైతు కూడా నష్టపోరు అనే విషయాన్ని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పడం జరిగింది. సో ఎవరైనా నష్టపోతే ఏ శిక్షకైనా తాను సిద్ధమని స్వయంగా తాను ఎక్స్పీరియన్స్ చేస్తూ చెప్పిన మాటల్ని రైతులంతా కూడా అబ్జర్వ్ చేసి చాలామంది, ఎక్కువ మంది రైతులంతా కూడా ఆయిల్ ఫామ్ వైపు మొగ్గు చూపుతున్నారు. సో కొంతమంది రైతులు కూడా మనం చూడొచ్చు, ఆయిల్ ఫామ్ స్టాల్ని ఎస్టాబ్లిష్ చేస్తే ఇక్కడ చూడడానికి చాలామంది రైతులు వచ్చారు. వీళ్ళంతా కూడా యాదాద్రి భువనగిరి జిల్లా నుంచి వచ్చిన ఫార్మర్స్. సో చాలా ఇంట్రెస్టింగ్గా వాళ్ళంతా ఆయిల్ ఫామ్ వైపు చూస్తున్నారు. సో స్టేజెస్ ఏంటి, రైతులు ఒకవేళ ఆయిల్ ఫామ్ సాగు చేయాలంటే ఎట్లా ఫార్మర్ అధికారులను అప్రోచ్ చేయాలి, సో డే వన్ నుంచి ఈల్డ్ వచ్చేదాకా అంటే నాలుగేళ్ల పాటు రైతులు ఈ ఆయిల్ ఫామ్ సాగు చేసిన తర్వాత మనం ఇక్కడ వైపు చూస్తున్నాం గిలలు, ఈ ఫ్రూట్స్ లాగా ఉన్నటువంటి గిల్లలంతా కూడా ఫోర్ ఇయర్స్ నుంచి ఎస్టాబ్లిష్ అవుతాయి. సో డే వన్ నుంచి వాళ్ళు ఎట్లా మానిటరింగ్ చేయాలి, గవర్నమెంట్ నుంచి వస్తున్నటువంటి సబ్సిడీలు ఏంటి, సో ఆ నాలుగేళ్ళు ఈ ఆయిల్ ఫామ్ సాగు చేస్తున్న టైంలో రైతుకి అడిషనల్ ఇన్కమ్ ఎట్లా జనరేట్ కావాలి, వివిధ అంతర పంటలు ఏమేమి వేసుకోవాలి, ప్రభుత్వం నుంచి వచ్చే సబ్సిడీస్ ఏంటి అనే విషయాల్ని మనం మనతో పాటు వ్యవసాయ అధికారులు వారితో మాట్లాడడం తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఆయిల్ ఫామ్ గురించి ప్రభుత్వం అందిస్తున్నటువంటి సబ్సిడీ ఏంటి, రైతులు ఎట్లా దీన్ని మీ దగ్గరికి అప్రోచ్ కావాలి, ఎట్లా సాగు చేసుకోవాలి?
ముందుగా రైతు పండుగ నిర్వహిస్తున్న telangana ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు. మనకు telangana ప్రభుత్వము ఆయిల్ పామ్ సాగును పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తూ ఉంది. ఆయిల్ పామ్ సాగుతో రైతుకు ఆర్థికాభివృద్ధి జరుగుతుంది. రైతు ఒక్కడే కాకుండా రైతు భావి తరాలు కూడా ఈ ఆయిల్ పామ్ సాగుతో బాగుపడవచ్చనే ఉద్దేశంతో ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తూ ఆయిల్ పామ్ సాగును ఒక మహత్తర కార్యక్రమంగా తీసుకువెళ్తున్న తరుణంలో ముఖ్యంగా ఆయిల్ పామ్ సాగు ద్వారా దీర్ఘకాలిక ఆదాయం అనేది పొందవచ్చు. ఇక్కడ మనం చూస్తే మనకు ఆయిల్ పామ్ సాగు చేసుకోవాలంటే ఆసక్తి ఉన్న రైతులు మొదటగా మా సంబంధిత ఆయిల్ ఫెడ్ అధికారులకు దరఖాస్తులు సమర్పించి ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీలు మనకు మొక్కలలో వంద శాతం రాయితీ ఉంది. అలాగే మొదటి నాలుగు సంవత్సరాలు రైతుకు ఇబ్బంది కాకుండా ఎకరానికి నాలుగు వేల రెండు వందల రూపాయలు మనకు ప్రోత్సాహం అందిస్తుంది. అలాగే ఉపాధి హామీ పథకం ద్వారా కూడా ఒక యూనిట్కు నలభై మూడు వేల రూపాయలు మనకు రాయితీ అనేది ప్రభుత్వం కల్పిస్తూ ఉన్నది. మొక్కలు మనకు నాటిన తర్వాత నాలుగో సంవత్సరం దిగుబడి ప్రారంభమవుతుంది. నాలుగో సంవత్సరం దిగుబడి ప్రారంభమవుతుంది. ఈ మొదటి నాలుగు సంవత్సరాలు ఈ మొదటి నాలుగు సంవత్సరాలు రైతులు అంతర పంటల ద్వారా ఆదాయం పొందవచ్చు. మనకు మొక్కలు నాటిన తర్వాత నాలుగో సంవత్సరం దిగుబడి స్టార్ట్ అవుతుంది. ఒకసారి దిగుబడి స్టార్ట్ అయినాక ముప్పై సంవత్సరాల వరకు మనకు నెలవారీ నిరంతర దిగుబడి, నిరంతర ఆదాయం అనేది మనం పొందవచ్చు. ఆయిల్ ఫెడ్ ప్రభుత్వ రంగ సంస్థ ద్వారా మనకు మంచి మార్కెటింగ్ వ్యవస్థ మనం రైతులకు కల్పించడం జరుగుతుంది. మనము ఇక్కడ మనం చూస్తే మనకు నాలుగో సంవత్సరం దిగుబడి స్టార్ట్ అయినాక మనకు ఎకరానికి మనకు సంవత్సరం చూసుకుంటే ఎనిమిది నుంచి పది టన్నుల గెలల దిగుబడి అనేది వస్తుంది. మనం ఇక్కడ చూసుకుంటే ఈ ఆయిల్ పామ్ ఇది ఒక ఫ్రూట్లెట్. మనకు ఇందులోంచి రెండు రకముల నూనె వస్తుంది. ఒకటి క్రూడ్ పామ్ ఆయిల్, రెండవది పామ్ కెర్నల్ ఆయిల్. ఈ రెండు రకాల ఆయిల్ అనేది దీని ద్వారా వస్తుంది. అయితే మనకు ఇక్కడ చూస్తుంటే ఈ క్రూ ఇది క్రూడ్ పామ్ ఆయిల్, తర్వాత ఇది పామ్ కెర్నల్ ఆయిల్. అయితే ఈ క్రూడ్ పామ్ ఆయిల్ అనేది మనకు టన్నుకు డెబ్బై నుంచి ఎనభై వేల రూపాయల ఆదాయం అనేది దీని ద్వారా వస్తుంది. ఈ పామ్ కెర్నల్ ఆయిల్ వల్ల లక్ష పదివేల నుంచి లక్ష యాభై వేల రూపాయల వరకు దీని ద్వారా ఆదాయం వస్తుంది ఒక టన్నుకు. తర్వాత ఆయిల్ పామ్ అనేది జీరో వేస్టేజ్ క్రాప్. అందులో ఇందులో ఏది కూడా వేస్ట్ కాదు, ప్రతిదీ కూడా తిరిగి ఉపయోగపడుతుంది. ఇందులో అనేక రకాల ఉప ఉత్పత్తులు వస్తున్నాయి. మనకు పామ్ ఫైబర్ కానీ, తర్వాత పామ్ నట్స్ కానీ, తర్వాత డీమక్, ఇది చేపల చెరువులో ఆహారంగా వాడతారు, మంచి ఉపయోగకరమైన బై ఉప ఉత్పత్తి. అలాగే ఆయిల్ పామ్ కెర్నల్స్, ఈ కెర్నల్స్ నుంచి మనకు పామ్ కెర్నల్ ఆయిల్ వస్తుంది. ఈ ఆయిల్ పామ్ ఫైబర్ను రైతులు మల్చింగ్ కోసం ఉపయోగిస్తున్నారు. దాని ద్వారా కలుపు నివారణ జరిగి మనకు దిగుబడి కూడా పెరుగుతుంది.
ఓకే, ముఖ్యంగా అంటే ఆయిల్ ఫామ్కి మార్కెట్లో ఉన్న డిమాండ్ ఎలా ఉంది? సో ఇప్పుడు అంటే ఫార్మర్స్ ఏ మేరలో సాగు చేస్తున్నారు, ఫ్యూచర్లో దీన్ని ఎట్లా విస్తరించబోతున్నారు?
ఇప్పుడు మన ఆయిల్ ఫెడ్ పరిధిలో ఎనిమిది జిల్లాలు కేటాయించారు. అయితే ఇక్కడ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో మనకు నారాయణపేట, గద్వాల్ జిల్లాలో ఆయిల్ ఫెడ్ పామాయిల్ సాగు చేస్తుంది. మనకు ఇప్పటి వరకు గద్వాల్ జిల్లాలో అయితే ఒక ఆరు వేల ఏడు వందల ఎకరాలు మనకు ఆయిల్ పామ్ సాగులోకి వచ్చింది. నారాయణపేటలో ఆరు వేల ఐదు వందల ఎకరాలు ఇప్పటికే మనకు ఆయిల్ పామ్ సాగులోకి వచ్చింది. మనకు ఇందులో ఇప్పుడు గద్వాల్లో ఇప్పటి వరకు మనకు ఒక తొంభై ఆరు మెట్రిక్ టన్నుల గెలలు కూడా రైతులు తీయడం జరిగింది. నారాయణపేటలో ఒక వంద టన్నుల గెలలు కూడా తీయడం జరిగింది. ఆయిల్ ఫెడ్ మన కలెక్షన్ పాయింట్లు ఏర్పాటు చేసుకొని మార్కెటింగ్ సదుపాయం చేస్తుంది. మేమే రైతుల దగ్గర గెలలు కొనుగోలు చేసి నేరుగా మా ఫ్యాక్టరీకి తరలిస్తూ వారికి మూడు రోజుల్లో రైతులకు పే చెల్లింపులు జర చేయడం జరుగుతుంది. ప్రస్తుతం దేశంలోనే అత్యధిక ఆయిల్ పామ్ ధర టన్నుకు పంతొమ్మిది వేల నూట నలభై నాలుగు రూపాయలు ఉన్నది. ఇది దేశంలోనే అత్యంత ఎక్కువ ధర. ఇది అది మన తెలంగాణ ప్రభుత్వం తరపున మన ఆయిల్ ఫీడ్ రైతులకు అందజేస్తూ ఉన్నది. అలాగే మన నూనె రికవరీలో చూస్తుంటే కూడా దేశంలో పదహారు రాష్ట్రాలు ఆయిల్ పామ్ సాగు చేస్తున్న తరుణంలో మన తెలంగాణ రాష్ట్రము ఆయిల్ ఫెడ్ తరపున అత్యధిక నూనె రికవరీ శాతము పంతొమ్మిది పాయింట్ నాలుగు శాతం మనం తీయడం జరుగుతుంది. ఇది ఒక మంచి విషయం అని చెప్పాలి. భవిష్యత్తులో కూడా ఒక వంద సంవత్సరాల వరకు కూడా దీనికి ఎలాంటి డోకా లేదు. రైతులు అని ఏ సందేహాలు లేకుండా నిరభ్యంతరంగా ఆయిల్ పామ్ సాగు చేసుకొని వారి భవిష్యత్తు బంగారమయం చేసుకోవాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఆయిల్ ఫామ్ గురించి చెప్తున్న సందర్భంలో ఏ ఐటెం కూడా దానిలో ఉన్నటువంటి ఈ ప్రతి పదార్థం కూడా చాలా వాల్యుయబుల్, ఏది వేస్టేజ్ ఉండదని చెప్తున్నారు, జీరో పర్సెంట్ వేస్టేజ్ అని చెప్తున్నారు. సో మనం చూడవచ్చు, ఇది క్రూడ్ ఆయిల్ అయితే పర్టికులర్గా మనము వంట నూనెగా వాడతాము. దీంతోపాటు వివిధ రకాల కలర్స్లో కానీ వార్నిష్లో కానీ ఉపయోగిస్తారు. మనం ఇక్కడ చూస్తున్నటువంటి కెర్నల్ ఆయిల్ నుంచి కాస్మెటిక్స్ తయారు చేస్తారు, సబ్బులు తయారు చేస్తారు. సో ఇవే కాకుండా డీమాక్ ఇప్పుడు మనకు అగ్రికల్చర్ ఆఫీసర్ చెప్పినట్టుగా కూడా చేపల చెరువులో ఫుడ్గా వాడతారు. సో ప్రతి ఐటెం కూడా చాలా వాల్యుయబుల్గా ఉంటుంది. సో ఇప్పుడైతే మలేషియా వివిధ దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్న పరిస్థితి ఉంది. దాదాపు డెబ్బై లక్షలకు పైగా ఎకరాల సాగు కావాల్సిందని చెప్పి అధికారులంతా చెప్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఫార్మర్స్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. ఆయిల్ ఫామ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత వాళ్ళ ఒపీనియన్స్ తెలుసుకుందాం. చెప్పండి,
ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి రైతు పండుగ నిర్వహిస్తున్నందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన తుమ్మల నాగేశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇక్కడ మేము ఆలేరు నియోజకవర్గం యాదాద్రి భువనగిరి జిల్లా నుంచి వచ్చినాం. మేము ముఖ్యంగా ఇప్పుడు ఈ ఆయిల్ ఫామ్ గురించి మొగ్గు చూపుతూ ఉన్నాం. వరి వేస్తే మాకు ఇబ్బందిగా ఉంది కనుక ఇప్పుడు ఆయిల్ ఫామ్ గురించి మేము ముందుగా తెలుసుకొని ఆయిల్ ఫామ్ దిగుబడి వస్తుందని ఇప్పుడు శాస్త్రవేత్తలు, సైంటిస్టులు చెప్తున్నారు. మేము ఆ పంటకు మేము అనుకూలంగా మా బొమ్మలవరం మండలం నుంచి మేము అత్యధికంగా మా యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు నియోజకవర్గం మా ఎమ్మెల్యే గారు బీరాయల గారు ఇక్కడికి పంపించారు. మేము ఖచ్చితంగా మేము ఆయిల్ మన ఫామ్ ఆయిల్ పంటను పండిస్తామని తెలియజేస్తున్నాం.
వ్యవసాయ అధికారులు చెప్పినప్పుడు వరికి వీటికి ఉన్న తేడా మీకు ఏమనిపిస్తుంది?
చాలా ఉంది తేడా. వరి వేస్తే ఏంటంటే వర్షం వస్తే వర్షంలో ఖరాబ్ అయిపోతుంది. ఇప్పుడు ఇది ఒక్కసారి వేసుకుంటే మనకు లైఫ్ లాంగ్ ఒక ముప్పై సంవత్సరాలు చెప్తున్నారు కనుక మేము అత్యధికంగా మొగ్గు చూపుతా ఉన్నాం ఈ పంటకి.
ఓకే, చెప్పండి.
సో ఫార్మర్స్ అంతా చెప్తున్నది అదే, చాలా వాళ్ళంతా కూడా ఈ ఆయిల్ ఫామ్ వైపు మొగ్గు చూపిస్తున్నారు, ఆసక్తి చూపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆయిల్ ఫామ్ని పెద్ద ఎత్తున సాగు చేయాలని ప్రభుత్వం కూడా కృతనిశ్చయం ఉండడం వల్ల అధికారులంతా కూడా వీటి వైపు ఎక్కువగా ప్రచారాన్ని కల్పిస్తున్న పరిస్థితి ఉంది. Over to studio.